కనకధార 5వ శ్లోకం. కాలాంబుదాళి లలితోరసి కైటభారే ధారాధరే స్ఫురతియా తటితంగనేవ మాతః సమస్త జగతాం మహనీయమూర్తి భద్రాణి మే దిశతు భార్గవనందనాయ. కాలాంబుదాళి, కాలం అంబుదాళి, నల్లటి మేఘంలా ఉన్నటువంటి మహావిష్ణు యొక్క శరీరంలో లలితోరసి కైటభారే చక్కగా అందంగా ఆయన హృదయంపై మెరుస్తూ ఉంది. ధారాధరే స్ఫురతియా తటితంగనేవ మాత సమస్త జగతాం మహనీయమూర్తి. సమస్త జగతాం మొత్తం జగత్తుకు నువ్వు మాతవి తల్లి. భద్రాణి మే దిశతు భార్గవనందనాయ, మా వైపుకు మాకు భద్రాన్ని కల్పించు, మాకు కలిగించు, మా వైపు చూడు. కాలాంబుదాళి లలితోరసి కైటభారి, నల్లటి మహావిష్ణువు నల్లగా ఉంటాడు, అమ్మవారు మెరుపు తీగలాగా ఉంటుంది, చక్కగా సన్నగా మెరుపు తీగలాగా ఉంటుంది అని వర్ణిస్తూ ఇక్కడ మనం చూడాల్సిందంటే హృదయ స్థానంలో అమ్మవారు ఉంటుంది. మహావిష్ణువు యొక్క హృదయంలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అంటే ఇందాక మొదటి నుంచి మనం శ్లోకాలు తీసుకుంటూ వస్తే మొదటి 1, 2, 3 శ్లోకాల్లో 1, 2 శ్లోకాలు ఏంటంటే అమ్మవారు పాదాలు ఒత్తుతూ ఉంది స్వామికి. ఇప్పుడు అమ్మవారు హృదయం పైకి చేరుకుంది, అంటే దగ్గరగా వచ్చింది. ఇక్కడ యోగపరంగా మనం గమనిస్తే చైతన్య శక్తి వ్యక్తీకరణ హృదయం ద్వారా జరుగుతుంది. శ్రీ సూక్తంలో కూడా మనం నేర్చుకున్నది అక్కడ హృదయం ద్వారానే వ్యక్తీకరణ కొనసాగుతూ ఉంటాయి. ఈ శక్తి హృదయాంతర్గతంగా స్థితమై ఉంది. మహావిష్ణువు యొక్క హృదయంలో లక్ష్మీదేవి ఉంది అంటే దాని అర్థం అదే. కాలాంబోదాళి లలితోరసికటి అంటే మొత్తం నల్లగా ఉన్నటువంటి, అంటే ఒక శూన్యస్థితిలో, శూన్యస్థితి భగవంతుడు ఏదైతే పరిపూర్ణమైనటువంటి స్థితిలో ఏదైతే ఉందో, శూన్యం అంటానికి కూడా లేదు, అది ఒక అద్వితీయమైన మహద్భుతమైన వర్ణింపలేని శక్తి చైతన్య స్థితి, తుర్యావస్థ, జాగృతావస్థ, స్వప్నావస్థ, సుషుమ్నావస్థ, తుర్యావస్థ అని చెప్పబడ్డాయి. అలాంటి ఒక స్థితిలో అప్పుడు అది పరమాత్మ యొక్క స్థితి. అక్కడ ఈ చైతన్యం హృదయంలో, ఆయన హృదయంలో వ్యక్తం అవుతూ ఉంది. ధారాధరే స్మృతియా తటితంగనేవ మాత సమస్త జగతాం మహనీయం, మొత్తం అన్నిటికీ ఆధారభూతమై మాత అయి ఉన్నది ఆ శక్తి, అదే శరీరాన్ని నడిపిస్తుంది. భద్రాణి మే దిశతు భార్గవనందనాయ, మాకు వైపు తిరిగి. భార్గవనందనాయ అంటే అమ్మవారు ఈ భార్గవి అన్న రూపంతో ఈ భృగు మహర్షికి జన్మించింది ఒకానొక జన్మలో. అదే శక్తి మానవ రూపం ధరించి ఈ భృగు మహర్షికి భార్గవిగా పుట్టింది. భార్గవనందనాయ అని చెప్పేసి ఇక్కడ అమ్మవారిని పిలుస్తున్నారు.
యోగపరంగా మనం గమనించినట్లయితే హృదయాంతర్గతంగా ఉన్నటువంటి చైతన్యము వ్యక్తీకరణ హృదయం ద్వారా జరుగుతుంది. ఆ మహావిష్ణువు ఒక హృదయంలో లక్ష్మీదేవి ఉంది. అది భార్గవనందనాయి వచ్చింది. ఆ తల్లి మా వైపు చూడు, భద్రాణి వేదిశతు భార్గవ, మాకు శుభాన్ని కల్పించు, మాకు అభయాన్ని ఇవ్వు, మా వైపు చూడు అని చెప్పేసి మనం ఇక్కడ ఇదే యోగ విద్య పరంగా యోగపరంగా మనం వెళ్ళినప్పుడు ఈ మన స్వప్నావస్థని సుషుమ్నావస్థని కూడా దాటి ఆ శూన్యం వైపు, శూన్యస్థితి వైపుకు మనం కదిలించి మనం లోపలికి వెళ్ళగలిగితే అది మన అన్నిటికీ మూలమైన జన్మస్థానం. మన పరిస్థితులకి, మన ప్రభావాలకి, మన ఈ పరిస్థితులకి, మన ఈ స్థితులన్నిటికీ కారణమైనటువంటి మూలస్థితి ఆ చైతన్యం, మూల చైతన్యం. అక్కడికి వెళ్ళగలిగితే అప్పుడు మనకి కార్యకారణ సంబంధాలన్నీ తెలుస్తూ ఉంటాయి ఈ యోగంలో. అక్కడ అప్పుడు మా వైపు తిరిగమ్మా, మాకు చెయ్యి, మాకు ఏదైతే ఉందో మాకు శుభాలు కలిగించు అనేటువంటి ఆ దివ్యశక్తిని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఇది 5వ శ్లోకం.